ఎనిమిదవ సూత్రం దుఃఖానుశయీ ద్వేష. దుఃఖానుశయీ ద్వేష, దుఃఖమును అనుసరించి స్థిరపడున్నది ద్వేషం. బాగుంది. ఇందాక సుఖాన్ని అనుసరించి స్థిరపడున్నదే గాని సుఖం కాదు అని చెప్పారు. ఇది దుఃఖాన్ని అనుసరించి స్థిరపడేదే గాని దుఃఖం కాదన్నమాట అనుకోకూడదు. ఆగాలి, ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి. అంటే పాజిటివ్ క్వాలిటీస్ యొక్క వాల్యూస్ వేరు, నెగటివ్ క్వాలిటీస్ యొక్క వాల్యూస్ వేరు. వాటి నేచర్ వేరే ఉంటుంది, వీటి నేచర్ వేరే ఉంటుంది తెలుసుకోవాలి. దాన్ని బట్టి వీటి నేచర్ కలిపి చేసుకోకూడదు. కొంచెం అర్థం అవటం కష్టం ఇక్కడ. అంటే పాజిటివ్ స్వభావాలు ఉన్నటువంటి వాళ్ళని ఒక పది మంది తీసుకురాను. ఒకడు నిరంతరం రామకోటి పుస్తకాలు దగ్గర పెట్టుకుని శ్రీరామ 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 రాస్తున్నాడు. వాడిని తీసుకొచ్చి ఆ పుస్తకం పెన్ను లాక్కుని గదిలో పట్టి తాళం చూద్దాం. ఇంకోడు టైం దొరికినప్పుడల్లా తిరుపతి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చేస్తున్నాడు. మా గుంటూరు నుంచి ఒక వారం పది రోజులు, పదిహేను రోజులు, నెల రోజులు చూసేటప్పటికి ఇలా గడ్డము చుట్టూ పెరిగిపోయి బూచెల్లి కనిపించేవాడు. మర్నాడు గచ్చకాయలా కనిపించేవాడు. అంటే ఇంకెక్కడా వాడు చేయించడు. అంటే గుంటూరులో బస్సు ఎక్కేవాడు, కరెక్ట్, ఇప్పటికీ ఉన్నాడు ఆయన గుంటూరులో. ఆయన గుంటూరులో బస్సు ఎక్కేవాడు, తిరుపతిలో దిగేవాడు. పొద్దున్నే సూర్యోదయం అవుతూ ఉండగా దిగి సూటిగా కళ్యాణ కట్టకెళ్ళి ఆ సంచి అవి అక్కడే పెట్టుకుని వాడు నిగ నిగ నిగలాడుతూ గచ్చకాయలాగా తయారు చేసుకుని అవి పట్టుకుని వెళ్ళి ఆ పుష్కరిణికి వెళ్ళి అక్కడ గబగబా ఇన్ని నీళ్లు స్నానం చేసి స్వామి దర్శనం చేసుకుని అక్కడ ఇంత ప్రసాదం కొనుక్కుని కచ్చపు కృష్ణారామ అని మళ్ళీ తిరిగి వచ్చేవాడు. ఇది శనివారాలు వచ్చినప్పుడు నెల రోజులు కోమాటు, నెల పదిహేను రోజులు కోమాటు, ఒక్కొక్కడు పదిహేను రోజులు కోమాటు. ఆయనకి ఒక పది రూపాయలు మిగిలినప్పుడల్లా చేసే పని ఇదే. అంటే కళ్యాణ కట్టలో తప్ప మరి ఒక చోట తల గాని గడ్డం గాని ఇచ్చినవాడు కాదు. వాణ్ణి అక్కడికి వెళ్ళనీయకుండా వీడితో పాటు ఇంకో గదిలో పడేసి తాళం వేసాం అనుకోండి. ఇంకో ఆయన అవకాశం వచ్చినప్పుడల్లా పాండిచ్చేరి వెళ్ళిపోయి అక్కడ ఆయన పేర ఒక గెస్ట్ హౌస్ ఉంది, అందులో ఒక రెండు నెలలు ఉంటాడు. అరవిందాశ్రమం దగ్గర అరవిందుల వారి సమాధి ఉన్నది. అక్కడికి వెళ్ళి తల ఆనించుకుని కాసేపు కూర్చుంటే ఎలాంటి త్రాష్టుడికైనా సరే చిత్తం కాసేపు ప్రశాంతం అవుతుంది. అది వెళ్ళొచ్చిన వాళ్ళకి తెలుస్తుంది. వాడు ప్రతి సంవత్సరంను రెండేసి నెలలు అక్కడ ఉండి వచ్చేవాడు, మార్చి ఏప్రిల్. వాడిని వెళ్ళనీయకుండా తీసుకొచ్చి ఓ రూమ్ లో పడేసి తాళం వేసాం అనుకో.
ఇంకోడు సమ్మర్ వెకేషన్స్ రాగానే బదరికాశ్రమం యాత్ర కొట్టేస్తాడు, అయిపోయి మళ్ళీ తిరిగి వచ్చేస్తాడు. వాడిని అక్కడికి వెళ్ళి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పడేసాం. ఎక్స్ అనేటువంటి హాల్లో రూమ్స్ లో పడేసాం వీడిని ఒక్కోడిని ఒక్కోడిని. పక్కనే ఇంకో హాల్ ఉంది వై అని. వీడు రోజుకి కుంకుడు కాయ ప్రమాణం నల్లమందు ఉంటే గాని వాడు బతకలేడు. వాడిని తీసుకొచ్చి నల్లమందు అందకుండా ఒక రూమ్ లో పడేసి తాళం వేసాం అనుకోండి. అంటే ఇవి పాజిటివ్ ఎంటిటీస్, ఇవి నెగిటివ్ ఎంటిటీస్. వాడు నల్లమందులే ఎర్రమందులే నోరుమోయి అని చెప్పి అందులో పడేసాం అనుకోండి వాడిని. ఇంకోడు జ్ఞానపత్రి అంటారు, హషీష్ అంటారు, దాన్నే గంజాయము అంటారు. ఇది రెండు రకాలు, సీమ గంజాయి, నాటు గంజాయి, క్యానబిస్ ఇండికా, క్యానబిస్ సతీవా అని రెండు రకాలు. అది శుభ్రంగా అలవాటైన అలా కొట్టేసి ఇలా నోట్లో వేసుకుని అప్పుడు ఈ ఆత్మ పరమాత్మ ఈ జగత్తు ఇవన్నీ చెప్పేస్తా మూడు గంటలు చెప్పి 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 టప్పుని పడిపోతాడు. కొంతసేపు అయిన తర్వాత లేచి కూర్చుని మనుషుడు ఆ ఎప్పుడు వచ్చావా అని అడుగుతాడు. అది పక్కనే ఉంటావు నువ్వు. అంతకుముందు వాడు మాట్లాడిన ఆత్మ పరమాత్మ కుండలిని మూలాధారం సుషుమ్న ఇవన్నీ చెబుతాడు కానీ మిమ్మల్ని చూడలే. అది దొరకకుండా పట్టుకుని వాడిని రూమ్ లో పడేసి తాళం వేశారు. ఇంకోడు కల్కి అవతారం, తెల్లగుర్రం మీద అంటే వైట్ హార్స్ విస్కీ అంటే కల్కి అవతారం తెల్లగుర్రం మీద వస్తారన్నాడు కదా, ఇదే అని చెబుతాడు వాడు. వాడిని అడిగితే కల్కి అవతారం అంటే ఈ బాటిల్ ఏం చెబుతాడు. వాడిని లెంప మీద ఒకటి కొట్టి బాటిల్ లాగా పోనీ ఆ ఒక్క బాటిల్ తాగనిచ్చి ఈ హాంతనే ఇక్కడ అక్కడ పడుకోను చెప్పాను, మరి హింస ఎందుకని. ఇంకోడు దాదాపు యాభై ఏళ్ళు చిక్కని స్ట్రాంగ్ నక్కనెత్తురు లాంటి కాఫీ అంటే కృష్ణమాచార్యులు తాగినంత స్ట్రాంగ్ గా తాగుతాడు. వాడి కాఫీ అందకుండా మన బెల్జియంలో చేశారు వాళ్ళు ఎవరో, అక్కడి నుంచి వాడిని తీసుకొచ్చి వాడిని కూడా పడేశారు. వీళ్ళని ఇందులో పడేశాం ఈ హాల్లో, వీళ్ళని ఈ హాల్లో పడేశాం. ఫలితములు ఒకటే ఉంటాయా ఆలోచించండి. వీడికి కూర్చున్న వాడికి మనం ఈ పాటికి తిరుపతిలో మూడు మాటలు వెళ్ళి వచ్చేవాళ్ళం.
ఆ గుంటూరులో బస్ స్టాప్ లోకి వెళితే మనకి ఎరుగున్నటువంటి వాళ్లే టికెట్ రిజర్వేషన్ లేకపోయినా రండి సార్ పంతులు గారు అనేవాడు. ఎక్కేవాళ్ళం. తెల్లారి సూర్యోదయం అవుతూ ఉండేసరికి ఆ ద్వారం కనిపించేది. ఆ బస్సు దిగి అక్కడికి వెళితే ఆ కళ్యాణ కట్ట ఇది వాడు చేస్తుంది. అంటే నిజంగా వెళ్ళినప్పుడు అవన్నీ వీడు శ్రద్ధగా చూశాడా లేదా చూడకపోవచ్చు కదా. ఇప్పుడు ప్రతి భాగాన్ని ప్రతి ఇంచి శ్రద్ధగా చూస్తున్నాడు. అలాగే మర్నాడు ఇంకా స్పష్టంగా కనిపిస్తాడు. ఏమిటో స్వామి దర్శనమే కరువైపోయింది అనుకుంటున్నాడు. కానీ తళతళ తళలాడిపోతూ వాడికి ఆ గర్భాలయంలోకి వెళుతూ ఉంటే ఆ కనిపిస్తున్న నామాలు అవన్నీ ఇదివరకున్న బొమ్మలున్నాయి కదా వీరి దగ్గర ఉన్న ఫొటోస్ ఆల్బంలో లోపల, అవన్నీ ఫళఫళలాడుతూ కనిపిస్తున్నాయి. అలాగే ఈ రెండవ వాడు ఆ పాండిచ్చేరిలో ఆయన సమాధికి తలకాయ పెట్టుకుని అనుకుని నుంచునేవాడిని. ఈ తలకి ఇంకా శాంతి ఎక్కడ, అక్కడ పెట్టుకుంటే ఇవన్నీ ఒక్క మాట మర్చిపోయి చిత్తం నిశ్చలం అవుతూ నిశ్చలం అవుతుంది ఇప్పుడు కూడా. కానీ వీడు ఇప్పుడు అవటం లేదని అనుకుంటున్నాడు. ఇలాగా వీడేమంటున్నాడు, సెలవు దొరికితే చాలు బదరికాశ్రమం ఏంటేవాడిని, ఎందుకు ఇది ఇక్కడ ఇలా ఈ గదిలో పడేసి అక్కడ ఆ బదరికాశ్రమం ఏంటి, ఆ హిమాలయాలు ఆ లోయలోంచి ఇలా చూస్తూ ఉంటే సూర్యోదయం అవుతూ ఉంటే ఆ అంటే ఏమిటి వాడికి ఇక్కడ ఉన్నది ఏం కనిపించడం లేదు. ఇలాగా ఈ దృశ్యాలు ఇవాళ కంటే రేపు, రేపటి కంటే ఎల్లుండి ఎక్కువ స్పష్టంగా ఎక్కువ స్పష్టంగా ఎక్కువ స్పష్టంగా కనిపిస్తాయి. ఒక ఏడాది వీళ్ళని ఎవరిని పోనీయలేదనుకోండి, వాళ్ళకి అవి తప్ప ఇంకేం కనిపించవు. చూసారా? రెండేళ్లు పోనీయలేదనుకోండి ఇంకా కనిపిస్తాయి గట్టిగా. దాని మీద చేతనైన వాడు కావ్యం రాస్తాడు, ఇంకోడు ఆర్టిస్ట్ బొమ్మ వేస్తాడు. ఇదిగో మాకు ఆ బదరికాశ్రమం పెడుతూ ఉండగా ఫలానా లోయ దగ్గర ఉన్నటువంటి హిమాలయాలు కొండ దగ్గర సూర్యోదయం పడుతూ ఉంటే ఇలా ఉంది అని ఓ బొమ్మ వేసేస్తాడు అక్కడ వాడు అందులోనే కూర్చుని. అంటే తపస్సు చేస్తే తప్ప అది ఊరికి ఎప్పుడో చూసిన దృశ్యాన్ని బొమ్మ వేయగలడా ఆర్టిస్ట్? ఎదురుకుండా చూసి వేయటం వేరు. ఏడాది కిందటో రెండేళ్ల కిందటో చూసినటువంటి దృశ్యాన్ని ఇవాళ మళ్ళీ ఊహా చిత్రంగా వేయటం అనేటువంటిది సమాధి స్థితి వస్తే గానీ సాధ్యం కాదు. అలాగే వాడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోనీ పోతే వాడు ఏం చేశాడు, ఆరు నెలలు అందులో పెట్టేశాం గదిలో శ్రీనివాస కళ్యాణం అని కావ్యం రాసి చక్కా వచ్చాడు. ఆ శ్రీనివాసుడు, పద్మావతి, ఆ సోద్యపే మనిషి, ఆ ఏనుగు, ఓ ఏం వర్ణించాడండి ఏనుగును శేషపద్యంలో వర్ణించాడు, ఇవన్నీ ఉంటాయి వాడికి.
అదేమిటంటే ఆ ఏనుగు ఒళ్ళు మడతలు కూడా ఇచ్చాడు, వాడికి ఎలా కనిపించినాయి అంటే వాడు అలాంటి స్థితిలోకి వెళ్ళిపోయినాడు. కవులు ఏ స్థితిలో ఉండి మనకి ఇస్తారు రూపాలు? ఇది ఆ రోజుకి ఆ రోజుకి ఏమైంది, వాడి సమాధి స్థితికి దారితీసి పెరిగినది. వీళ్ళు ఏం చేశారు, ఇటుపక్క ఉన్న వాళ్ళు ఈ కల్కి అవతారం మొదలైనటువంటి వాళ్ళంతా మొదటి రోజున నల్లమందు లేదు కదా, ఇంకా ఇవాళతో మన జన్మ ఆఖరి అనుకున్నాడు, ఇంకేం ఉండ బతకం అనే కదా ఉద్దేశం. అలాగే కళ్ళు లేనివాడు కళ్ళును గురించి, కాఫీ లేనివాడు కకార కూటం అంతా కూడా వీళ్ళంతా అక్కడ చేరారు. ఇంకెందుకు ఇంకా రేపు తెల్లారేడు మనం ఉండమనే నమ్మకం, కానీ చచ్చి చెడు ఉన్నారండి. ఎవడు చావడు, ఎక్కడికి పోడు. కానీ ఈ శరీరంలో ఏ భాగము కూడాను యమయాతన నరకయాతన. కానీ యమదూతలు యముడు ఏం చేస్తారంటే చావకుండా వాయించేస్తారు. చంపేస్తే యముడు ఏమిటి, చచ్చి ఊరుకుంటాడు. వీళ్ళు చావనియరు, చస్తావుట్రా చస్తావుట్రా అని వాయిస్తారు చావకుండా. వాళ్ళు చస్తానని వీడు ఏదన్నా అన్నా చస్తావా మళ్ళీ అంటావా అంటా అన్నో అన్నో అన్నదా కొడతారు. సూయిసైడల్ మేనియా కూడా పోయిందాకా ఉతికేస్తారు. వాళ్ళు చేసేది ఇది. మాత్రలు తింటాను, ఇది నిద్ర మాత్రలు అంటే ఈగో తిను అని చెప్పి మెంటల్ నిద్ర మాత్రలు ఇస్తారు, ఫిజికల్ గా నిద్ర మాత్రలు ఉండవుగా అక్కడ యమలోకంలో. తినని చెప్పి టన్నులు టన్నులు తినిపిస్తారు. అది వాళ్ళు చేసేది. అది చచ్చిపోతుంటారు. వీళ్ళందరూ కూడా మొదటి రోజున విపరీతమైన బాధపడ్డారు. రెండవ రోజున కూడా పడ్డారు దాదాపు అంత బాధ. వారం రోజులైంది. ఆయన మెల్లిగా దగ్గరికి జరిగి మిగతా ముగ్గురుతో అంటున్నాడు, మొదటి రోజున్నంత బాధ లేదనుకుంటాను, మీకు ఎట్లా ఉంది అంటే మాకు అలాగే. మొదటి రోజున్నంత హెడేక్ లేదంటున్నాడు ఈ కాఫీ వాడు. కష్టమాచాలు అంటే స్ట్రాంగ్ కాఫీ అంటే ఎట్లయినా మొదటి రోజుంత ఇంటెన్సిటీ లేదు సార్. వారం రోజులు అయింది, ఒక్క బాటిల్ ఇస్తే మళ్ళీ రోజు రోజు అడగం, వారానికి ఒక కప్పు కాఫీ ఇస్తే అన్నాడు. లేదా వారానికి ఒక కుంకుడు గింజంత నల్లమంది ఇస్తే రోజుకి పెసర గింజంత వేసుకుంటానుగా, అందుకే ఇవ్వరు. మళ్ళీ ఇంకో వారం అయింది. వారం అయితే దాని సంగతి మర్చిపోయి వీళ్ళు దేని గురించో చెప్పుకుంటూ మొదలెట్టారు. కాసేపాగి ఇంతకీ ఎలక్షన్స్ లో ఎవరు వస్తారంట, మెల్లిగా కాస్త ఇంకో టాపిక్ లో పడ్డారు. ఊహ ఇద్దరు ఏం చేశారు వీళ్ళు, ఆ సుందరకాండలో ఎవడు వాడు వాడు దాంట్లో పడతాడు. ప్రతి కాండలోనూ కూడా తాతోనే మొదలెడతాడు అంటే గాయత్రి ఉంటుంది అన్నమాట. వాడంటాడు తతో రావణనీతాయ సీతాయ శత్రు తాత మొదలెట్టాడు కదా, వీళ్ళిద్దరు అది మాట్లాడుకుంటున్నారు. ఓ అరగంట మాట్లాడుకున్నాక ఏమండోయ్ మనం అసలు ఈ అరగంట అది గుర్తు రాలేదే, అదేంటే వీడికి బుడ్డిని వాడికి కాఫీని. ఇంకో వారం రోజులు అయిందనుకోండి, వాళ్ళు శుభ్రంగా అది వరకు వాళ్ళకి వచ్చినటువంటి కావ్యాలు ఒకడికొకటి చెప్పుకుంటున్నారు, ఏవో రాస్తున్నారు. ఇక్కడ ఏమైంది, వాళ్ళలో ఉన్నటువంటి వాటి ఎందు ఉన్నటువంటి అభిలాష ఆనాటికి ఆనాటికి పెరిగింది. ఇక్కడ ఏమైంది, ఆనాటికి ఆనాటికి తరిగింది. ఎందుచేత? ఇది జీవికి హితమైన వస్తువు గనక, ఇది జీవికి వినాశకరమైన వస్తువు గనక. సృష్టిలో ఆ రక్షణ ఎప్పుడు ఉంది జీవికి. అంటే నేచర్ ఎన్ని రకాలైన మెజర్స్, ప్రొటెక్షన్స్ మనకి ఇచ్చిందో మనకు తెలియదు. We are never grateful to nature. అందులో లక్షవంతు తెలిసినా మనం ఎంతో గ్రేట్ఫుల్ గా ఉంటాం. ఎన్ని లక్షల రకాలుగా మన నేచర్ కాపాడుతుంది అనేటువంటిది. అంటే మన వినాశానికి దారితీసేవన్నీ కూడా క్రమంగా ఆనాటికి ఆనాటికి వాటి మీద అభినివేశం తగ్గేటువంటి స్వభావమును, మన అభివృద్ధికి ఆత్మ దర్శనానికి దారితీసేవి క్రమంగా ఆనాటికి ఆనాటికి ఇంటెన్సిఫై అంటే తీవ్రత చెందేటువంటి లక్షణమును సహజంగా మనోబుద్ధి అహంకార చిత్తములు ఇంద్రియములు వీటికి పెట్టబడి ఉన్నది. అది చూసుకోకుండా మనం దాన్ని కూడా ఉపయోగించుకోకుండా ఇంకా లైఫ్ను వేస్ట్ చేసుకుంటున్నాం. కానీ కాసేపు ఆ పని, కాసేపు ఈ పని, కాసేపు ఇక్కడ కూర్చుని, కాసేపు అక్కడ కూర్చుని, ఏది తిన్నగా చేయక మనం వేస్ట్ అంటున్నాం. అంటే అన్నిటికంటే చాలా విలువైన వస్తు సామాగ్రి ఇస్తే అది దగ్గర పెట్టుకుని యాభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు ఒక్క దమ్మిడికి మనకు గాని ఇంకోటికి గాని పనికి రాకుండా అలా అన్ని కూడా గొప్ప విషయాలు తలో కాసేపు చేసి చివరికి ఏదీ చేయకుండా చనిపోతున్నాం. అంటే కంటిన్యూటీ ఆఫ్ పర్పస్ ముఖ్యంగా మన భారత జాతికి కొరత అయినటువంటి తీవ్ర శోచనీయమైనటువంటి విషయం కంటిన్యూటీ ఆఫ్ పర్పస్. పదేళ్ల కిందట ఏ పని చేస్తూ మొదలెట్టానో పదేళ్ల తర్వాత ఆ పని చేయను భారతీయుడికి ఉన్న లక్షణం ఇది అని జ్వాలాకులుడు చెప్పాడు. ఓరియంటల్ మైండ్కి ఉన్నటువంటి గ్రహణ శక్తి కానీ, షార్ప్నెస్ కానీ, దర్శన జ్ఞానం కానీ ఆక్సిడెంటల్ మైండ్కి లేదు, తెల్ల జాతులకు లేదు అని చెప్పాడు. కానీ నల్లజాతికి ఉన్నటువంటి ఆ గ్రహణ శక్తి, దర్శన జ్ఞానం అనేటువంటి ఆ సామర్థ్యములతో పాటు స్థిరత్వం అనేటువంటి లక్షణం ఉన్నట్లయితే జగదాచార్యత్వం వహించి ఉండేది భారత జాతి. అది ఒక్కటి ఈ జాతికి లేదు అని రాశాడు.
చాలా షార్ప్గా ఉంటాం అప్లై చేసిన సబ్జెక్ట్ ఏందో. ఎన్నాళ్ళు అప్లై చేస్తామో మనకి తెలియదు, ఎదుటివాడికి తెలియదు. ఈ ఒక్క లక్షణం వల్ల తెల్ల జాతులు కొట్టుకొస్తున్నారు. మిగతా వాటిలలో దమ్మిడికి పోలరు మేము ముందు చూస్తున్నాం కదా వాళ్ళ తెలివితేటలెంతో. కానీ ఒకటి పట్టాడంటే జన్మలు జన్మలు దాన్ని జిడ్డు పడతాడు, వదలడు. పాతికేళ్ల తర్వాత నువ్వు వెళ్ళినా ఈవేళ ఎలా చేస్తున్నాడో అలాగే చేస్తాడు. మన కోసిన మన రక్తంలో లేదు ఆ లక్షణం. రెండు రోజులు గాజు దిమ్మలు పెట్టుకుంటే మూడో రోజు పెట్టుకోం మన బతుకది. అంటే కంటిన్యూస్ గా చేయటం అనే లక్షణం మన బ్లడ్ లో లేదు. ఎవరు ఒక్కళ్ళకి కాదు, అందరం అంతే. అదే అన్నాడు ఆయన, జ్వాలకూలు అన్నాడు. చూడండి, ఎప్పుడు నేను అనువాదం చేసి ప్యాంప్లెట్స్ ఇస్తాను. మనకి భారతదేశానికి దాన్ని అనువాదం చేయటానికి కానీ, చిన్న చిన్న ప్యాంప్లెట్స్ గా పబ్లిష్ చేయడానికి కానీ, పెద్ద పుస్తకాలు సేల్ చేయడానికి కానీ ఎక్స్క్లూజివ్ రైట్స్ వరల్డ్ టీచర్ ట్రస్ట్కి ఇచ్చారు మొన్న లండన్ వారు. కుమార్ గారు వెళ్ళి సాధించుకొచ్చారు. అది అది మన వాళ్ళకి చాలా మందికి తెలియదు. తెలిసినా కానీ పుస్తకాలు చదువుకునే శ్రద్ధ భారతీయుడికి చాలా తక్కువ. చదివినా ఇంకోటి చదువుతాడు కానీ కొని చదువుకోడు. అందులో అనువాదం చేసి మనం పబ్లిష్ చేసుకునేటువంటివి కొన్ని ఉన్నాయి. అందులో ఇది కూడా ఒకటి ఉండాలి. సూక్ష్మ బుద్ధి, దర్శన జ్ఞానము, వీటిలలో తర్వాత ఆధ్యాత్మికమైనటువంటి సహజ లక్షణము మన జాతికి వెన్నతో పెట్టిన విద్యలు. అయినా దమ్మిడికి పనికి రాకుండా ఎందుకు పోతున్నావు అంటే, ఈవేళ ఏ దృష్టితో పని చేస్తున్నావో రేపు ఆ దృష్టితో పని చేస్తామనే నమ్మకం లేదు మన జాతి రక్తంలో ఆ దుర్బుద్ధి ఉన్నది అన్నాడు జ్వాలాకూలుడు. ఆయన ఇండియనే, మనవాడే, హిమాలయాల్లో ఉండి సూచి రాసిన వాడే. అందుకనే అన్నాడు, వాళ్ళ మధ్య కూడా కొన్ని జన్మలు గడిపాడు. రెండవ ప్రపంచ మహాసంగ్రామంలో వార్ఫీల్డ్ లో ఫైట్ చేశాడు ఆయన. కానీ జ్వాల్కూల్ అని ఎవరికీ తెలియదు, ఎవరో మిలిటరీ జనరల్. జ్వాల్కూల్ అనే పేరు పుస్తకాల్లో చదువుకునే వాళ్ళకి ఒక్కళ్ళకే తెలుసును కానీ ఫలానా వ్యక్తిని చూపిస్తే ఆయన జ్వాల్కూల్ అని ఎవరికీ తెలియదు, ఒక యాలిస్ ఏ బేలీకి తప్ప. అలాగా మెయింటైన్ చేసుకుంటూ వచ్చాడు. ఏ జన్మలోనూ కూడా తాను జ్వాల్కూల్ అని ఎవరికీ తెలియదు. ఇన్ని శరీరాలు వదిలేడు, మళ్ళీ ఇన్ని శరీరాలు ఎత్తాడు. జ్వాల్కూల్ అనే పేరు ఉంటూనే ఉందో పక్కన, కానీ ఈయన జ్వాల్కూల్ అని తెలియదు ఎవరికి. ఆయన ఎరుగున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు వాళ్ళ ఊళ్ళో. ఆయన చెప్పాడు అనమాట, ఈ జన్మలలో మనం సాధించవలసినటువంటి విషయాల్లో నేను పాశ్చాత్య శరీరాలు కొన్ని ఎత్తాను, పాశ్చాత్య దేశాల్లో కూడా తెల్లవాడై పుట్టాడు చాలా మాటలు, భారతీయ శరీరాలు చాలా మాటలు ఎత్తాను, కానీ నేను భారతీయ జీవుడను అని చెప్పాడు. I'm an oriental soul, though I had many births in the white races and many births in the black races. I'm an oriental soul అంటే నేను ఆత్మచేత భారతీయుడను, ఇప్పటి వాడిని కాదు, వేల సంవత్సరాల నుంచి భారతీయుడిగా పెరిగినటువంటి వాడిని నేను స్వభావం చేత అని ఒక్కొక్క చోట చెబుతాడు. Even today I cannot very much understand the common sense of the white man అన్నాడు. అంటే వాడి బొత్తిగా తక్కువ కామన్ సెన్స్ అని చెప్పడం ఎంత మర్యాదగా చెప్పాడు. నాకు ఈ రోజు కూడా తెల్లవాళ్ళంటే ఇంత పరిచయం ఉండి ఇంత బాగా వాళ్ళ మధ్యన తల్లి తోడుగా పెరిగినా కూడా వాళ్ళ కామన్ సెన్స్ నాకు ఈనాటికి కూడా బోధపడలేదు, ఆశ్చర్యం అన్నాడు. అంటే లేదని అర్థం. అంటే భారత జాతిని గురించి ఇచ్చాడు, ఆ జాతిని గురించి ఇచ్చాడు. మన జాతికి ఏమిటంటే యోగాభ్యాసం అయినా అంతే, పళ్ళు తోముకుంటాం అయినా అంతే, ప్రేయర్ అయినా అంతే, స్నానం అయినా అంతే, ఆఫీస్ అయినా అంతే. ఇవాళ ఎలా చేస్తాం రేపు అలా కోసినా చేయం. భారత జాతి అంటే అది. అది దాటగలిగాడంటే వాడు భారతీయతను స్థాపిస్తాడు. కోటికి నూటికి ఎవడో ఒక్కడు తప్ప ఆ స్థితి దాటడు భారతదేశంలో, దాటడానికి కేర్ చేయడు అన్నాడు. అంటే ఆయన అన్నాడని మనం బాధపడకూడదు, మన ప్రయత్నం ఎక్కడ చేసుకోవాలో తెలియజేయటం కోసం అన్నాడు. పెద్దవాడు ఆయన అనకపోతే ఎవరంటారు? కనుక ఈ ఉదాహరణలో మీకు ఏం తేలింది? నెగటివ్ ఎంటిటీస్, పాజిటివ్ ఎంటిటీస్, కానీ నేచర్ మీకు ఎప్పుడు కూడా ఎసెన్షియల్లీ ప్రోగ్రెసివ్. ప్రకృతి ఎప్పుడు కూడా మీ అభివృద్ధికి మాత్రమే తోడ్పడున్నది, మిగతా వాటిని డిస్కరేజ్ చేసి కొట్టి ఖండించి వేస్తుంది. ఆ సహాయం ఎలాగూ ఉంది కనుక ఇక్కడ వచ్చిన సందేహం మీకు రారాదు. సుఖాన్ని అనుసరించి మనస్సు స్థాపించుకుంటాం తప్ప సుఖం కాదు అన్నప్పుడు రాగం. దుఃఖాన్ని అనుసరించి మనస్సు స్థాపించుకుంటాం ద్వేషం కనుక అన్నట్లయితే దుఃఖం కాదు కదా అనకూడదు. ఇందాకటిది సుఖం అనేది మన తరింపజేసేటువంటి విషయం. ఇంద్రియ సుఖాలు మనస్సుఖాలు సుఖాలు కావు గనక జాగ్రత్తగా ఉండాలి. కానీ సుఖం అనే దాని పేరు ఏమిటి? మోక్షము లేక ఆనందము అనేటువంటిది నిరంతరము సుఖముగా ఉండునట్టి స్థితి. దుఃఖం అనేది నెగిటివ్ ఆస్పెక్ట్ గనక దుఃఖాన్ని అనుసరించి, అంటే ఏదన్నా ఒక దుఃఖమైనటువంటి విషయాన్ని అనుసరించి మనస్సు ఇక్కడ వచ్చిందనుకోండి, ఏం చేస్తుంది? తప్పకుండా దుఃఖాన్ని తెచ్చిపెడుతుంది, ఇంకేం చేయదు. ఇందాకలా కాదు, ఇందాక సుఖాన్ని అనుసరించి మనస్సు పెడితే సుఖాన్ని చచ్చినా తెచ్చిపెట్టదు, సుఖం కాని దాన్ని సుఖం లేలాగా యువక కొరుకుతున్నట్టుగా చేస్తుంది.
దుఃఖంది మాత్రం ఏం చేస్తుంది? తప్పకుండా దుఃఖం కలిగిస్తుంది. ఎందుకని? మనం చాలా తొందరగా దాని నుండి విమోచనం చేయటానికి ప్రయత్నం చేయవలసిన ఆవశ్యకత ఉంది గనక. అలాంటి ప్రయత్నం ఎప్పుడు చేస్తాం? చేయగాలితే చేస్తాం, ఇంకోటి చేస్తాం. ఇక్కడ అగరొత్తులు పెట్టారనుకోండి, గురుగారు యోగాభ్యాసం గురించి పాఠం చెబుతున్నారు కదా, అగరొత్తులు పెట్టబోతేట కానీ ఇలా చెబుతూ ఏదో ఆవేశంతో ఇలా అన్నా అనుకోండి, చేతికి అగరొత్తు తగిలింది, అది చుర్రుమంటం వల్ల చేయి తీసేస్తాం కానీ అనకపోతే అక్కడే ఉంచుతాం కదా ఏమండి. అలాగా ఈ దుఃఖములు అనేటువంటివి ఉన్నాయే, దుఃఖాన్ని ఎందుకు కలిగిస్తాయంటే అవి మనం చేయకూడదని చెప్పటానికి. అడ్డగోలుగా కూర్చున్నాం అనుకోండి, నడుము నొప్పిగా ఉంది అంటే తిన్నగా కూర్చోవాలని అర్థం. ఎవడు చెప్పక్కర్లేకుండా చక్క బుద్ధిమంతులే మార్చి కూర్చోము పాశ్చరం. ప్రకృతిలో నొప్పి, మంట, వేదన, ఈ దుఃఖములన్నీ కూడా వాటి ఫలితం. మా కర్మ ఇలా ఎందుకు గాలింది అంటే కర్మ కాబట్టి ఏది చేసావో చూసుకో, కాబట్టి అది చేయకుండా ఉండు అని తెలియటానికి. అందుకని దుఃఖానుశయీ ద్వేష, దుఃఖాన్ని అనుసరించి దారితీసి వచ్చేటువంటి అభ్యాస పాఠవమైనటువంటి ద్వేషం. మనస్సుకే ఒక దుఃఖం ఉంది అనుకోండి, అంటే ఉద్యోగం పోయింది, మా వారికి ఉద్యోగంలో ప్రమోషన్ రాలేదు, వారెవరికో ఇచ్చేసారు, మా వారే ఎక్కువ సీనియరు, ఆయన మళ్ళీ ఏదో వారం రోజులు పది రోజులు బాధపడ్డాడు, తర్వాత ఆఫీస్కు వెళ్ళాడు, ఈవిడ ఇంటి దగ్గర ఆ ప్రమోషన్ ఇవ్వలేదు మా వారికి, మా ప్రమోషన్ ఇవ్వలేదు, అదే ఆలోచిస్తుంది. ఆలోచించిన ప్రతి తడవ కూడాను మనస్సు ఏం చేస్తుంది, అటుపక్కకే పళ్ళంలోకి నీరు లాగినట్టుగా ఈవిడ అభిప్రాయాలన్నింటినీ అటుపక్కకే లాగుతుంది. ఒక మూడు మాసములో నాలుగు మాసములో అయ్యేటప్పటికి ఏ రకమైన మార్పు వస్తుంది ఆవిడలో? ఎక్కడ ఇరుగు పొరుగు అమ్మల్లో ఎవరు ఎక్కడ కనిపించి రెండు నిమిషాలు టైం ఇచ్చినా మీరేం మాట్లాడినా అక్కడికే తీసుకొస్తుంది, ఆ సబ్జెక్టులోకే పట్టుకొచ్చి మాట్లాడుతుంది. మీరేదో అన్నారు అనుకోండి, ఏమిటో న్యాయం అన్యాయం అనేటువంటి ఈ రోజుల్లో లేవని, ఎక్కడున్నాయమ్మా చూడండి మా వారికి. ఇంకా మీకు రాత్రి ఒంటి గంట అయిపోయింది అనమాట. ఇంకో ఆవిడ వచ్చింది, మా పిల్లకి పెళ్లి చేస్తున్నాడు. పెళ్ళి ఏ ఎందుకమ్మా పెళ్లి, నేను చేసుకున్నాను, మా వారు ఏదో ఇంత తవి తలకెత్తుతారు, ఆయన చాలా మంచివాడు, ఆయన ఉద్యోగంలో ఎన్నడూ అన్యాయం చేయలేదు, కానీ ప్రమోషన్ వచ్చిందే ఆయనకి, ఏ పెళ్లిలో అయింది మా ఆయనకి అన్యాయం చేశారు.
కొన్నాళ్ళు అయ్యేటప్పుడు బ్యాలెన్స్ ఆఫ్ మైండ్ పోతుంది. ఏది చెప్పినా అదే మాట్లాడతారు. ఎంచేత అభ్యాస పాఠం చేత అంటే ఒక్కొక్క మాట ఆలోచిస్తే ఒక్కొక్క మాట పలుగేసి తవ్వినట్టు పారబెట్టి తవ్విన కొద్దీ ఏమవుతుంది, పళ్ళం ఎక్కువ అవుతుంది అటు పక్కకి. పైన నీళ్లు ఉన్నాయి, సంకల్పం అనే నీళ్లు అక్కడి నుంచి పారేస్తున్నారు. ఒక్కో మాట మూడు ప్రమోషన్ గురించి ఆలోచించినప్పుడల్లా, ఒక్కో మాట పారవేసినప్పుడల్లా ఎక్కువ నీళ్లు ఇందులోకి వచ్చి నిలిచి స్టాగ్నేట్ అవుతాయి. ఇదిగో ఇది ద్వేషం అంటే అన్నాడు. ఈ దుఃఖాన్ని అనుసరించి ఇటు పక్క వచ్చి అంటే కోరి దుఃఖాన్ని కలగజేసుకుంటారు ద్వేషంలో. అంటే అవతల వాడిని ద్వేషించక ఉండలేరు. ద్వేషిస్తూ ఉంటే బాధగా ఉంటుందా సుఖంగా ఉంటుందండి? ద్వేషిస్తున్న వాడికి తెల్లవార్లు నిద్ర పట్టదనుకోండి, అవతల వాడిని గురించి ద్వేషిస్తూ ఉంటే మనస్సు తేలుగుట్టినట్లుగా ఉంటుంది. ద్వేషిస్తున్నవాడి సుఖమా దుఃఖమా? అయినా ద్వేషించక మాంతామా? మనకి బాధగా ఉన్నంత మాత్రాన ఆ చండాలుండి ద్వేషించకుండా ఎలా ఉంటాం? మన కామన్ సెన్స్ అలా తగులుడు. ఫూల్ అన్నాడు నన్ను అంటాడా? అలా భోంచేద్దాన్ని కూర్చుంటే ఏటో ఇవాళ సైజు ముద్ద దిగట్లే పూలు అన్నాడు వాడు. అయిపోయింది, చేయగడుక్కున్నాడు, పడుకున్నాడు పక్క మీద. ఇలా తెల్లవారులు వాడు పూలు అన్నాడు, వాడు గుండెలెక్కి పూలు అంటున్నాడు. తెల్లవారులు నిద్రపట్టలేదు. తెల్లవారిన తర్వాత మళ్ళీ భార్యను పిలిచి వాడు పూలు అన్నాడు. అంటాడా? అంటాడా? నిన్న అనేసాడు వాడు. అనేసి వాడు శుభ్రంగా భోజనం చేశాడు, పెరుగు అన్నం తిన్నాడు, కిళ్ళి వేసుకున్నాడు, భార్యతో సినిమాకి వెళ్ళాడు, వచ్చి హాయిగా నిద్రపోయి పొద్దున్నే లేచాడు, మళ్ళీ ఆఫీస్కి వచ్చాడు. వీడు అన్ని చెడగొట్టుకున్నాడు, నిద్ర కూడా పోలేదు వాడు. అంటే ఏమయ్యా అంతగాతే వాడిని తప్పిమను లెంపకాయ కొట్టి ఉండాల్సింది. ఇక తెల్లవార్లు రోగిలు ఎలా తీసుకొస్తావేమిటి నిద్ర లేకుండా అని అంటే, నిద్ర నీకు భంగం కాలేదా అంటే, నిద్రపోతే పోయిందయ్యా వాడి అంటాడా? నిద్ర సంగతి అట్ట కామన్ సెన్స్ అలా తగలడుతుంది. అది ద్వేషం అంటే. అంటే దుఃఖాన్ని అభిలాష చెందే లక్షణం తెస్తుంది. అంటే ఏం చేస్తాడు ఇది కలిగినటువంటి వాడు? ఈ డిజైర్స్ అన్హ్యాపీనెస్ అది చెప్పాడు సైకాలజీలో. అంటే వాడు దుఃఖపడటానికి చాలా కుతూహలపడే లక్షణం వస్తుంది. పండగ నాడు ఇవాళ మీరు సుఖంగా ఉండండి, మీకేం పర్వాలేదు, నా బతుకు సుఖం కూడానా ఉల వల ఉల ఏడ్చి పొద్దున్నే మొహాడ ఏమిటి పన్నెండేళ్ల కిందట ఇల్లు కాలిపోయింది, మళ్ళీ ఇల్లు కట్టుకున్నారు, ఆ ఇల్లు కట్టుకున్న తర్వాత పిల్లలు పుట్టారు, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి.
అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ ఇల్లు కాలిపోయిన రోజు నుంచి ఈ రోజు వరకు ఆ ఇల్లాలు ఏముంటుంది, మా బాపట్లో ఉండేది చిన్నప్పుడు. ఎవరు ఏ రోజున పొద్దున్నే కనిపించినా వల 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 హోమాట ఏడ్ చేయడం పొద్దున్నే. అందుకని చాలా మంది పొద్దున్నే తప్పించుకునేవాళ్ళు, ఆవిడ మొహం కనిపిస్తుందేమని. ఏం చేసి ఏమిటంటే ఏం చెప్పండి, మా బతుక్కి ఇల్లు తగలడ్డది చూడండి. అసలు ఫిజికల్ గా తగలడ్డది ఒక మాటే, కానీ ముప్పై ఏళ్ళు తర్వాత అనుక్షణం తగలడుతూనే ఉంది మనసులో. ఆవిడికి ఇవాళ పండగ కదండి, రండి మనం సినిమా పోదాం, శుభ్రంగా ఈ చీర కట్టుకోండి అంటే, నాకా చీర ఎందుకు ఈ బతుకు వద్దులే. ఏమైంది అంటే the mind embraces unhappiness. అంటే కావాలనని అసుఖము లేక దుఃఖమును కోరి తెచ్చుకొనున్నట్టు ఒకానొక అభిలాష, ఒక రుచి ఏర్పడుతుంది. అంటే ఒక్క కాఫీ మొదలైనటువంటి వాటికి మనకు రుచి ఏర్పడటంలే, ఒక్క రుచిగా ఉంటుంది అసలు, అలవాటు తప్పున రుచిగానే. కాబట్టి వాడు ఒక్క నవ్వుతూ ఉంటాడు. కొత్తగా అలవాటు లేని వాడికి పిల్లకాయకి ఇస్తే ఏం చేస్తాడు, నోట్లో వేసుకుని తుప్పుకుని మొహాన్ని ఉమ్మేస్తాడు, ఎట తింటున్నావురా అని అడుగుతాడు. కానీ మనం దేని చేత తింటున్నాం? అభ్యాసవశం చేత. తినగ తినగ వేము తీపి ఎగును అన్నాడు వేమన గారు. అంటే వేపాకు నవిలితే చేదుగా ఉంటుంది, మళ్ళీ నవిలితే తక్కువ చేదుగా ఉంటుంది, రోజు నవిలితే తీయగా ఉంటుంది అంటాం. అంటే దాన్నే తీపి అంటాం మనం తర్వాత అన్నాడు. ఇట్లాంటి అభ్యాసం వస్తుంది, దాని పేరు ద్వేషం అన్నాడు. కనుక రాగము ద్వేషము ఇది కూడా అవిద్య యొక్క రూపములే.